హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా నోరూరించే కమ్మనైన చేపల పులుసు ఎలా చేయాలో షేర్ చేస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి. లొట్టలు వేసుకుని కర్రీతో కమ్మనైన భోజనం తింటారు. మనకు చేపల కూర మంచి రుచిగా కుదరాలి అంటే ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా పడి చేప ముక్కలకు ఉప్పు కారం పట్టిందంటే ఇక రుచి మామూలుగా ఉండదు. సో అలాంటి చేపల పులుసును ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీరు కూడా చేపల కూరను మంచి రుచిగా చేయాలి అంటే ఈ వీడియోని చూసి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మరి లేట్ చేయకుండా నోరూరించే కమ్మనైన చేపల పులుసును చూద్దామా? ఈ చేపల పేరు బంగారు పాప. చేపలను ఒక బౌల్లోకి తీసుకొని అందులో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి నీళ్లతో బాగా క్లీన్ చేసుకోవాలి. నిమ్మరసం, పసుపు, ఉప్పు వేసి ఇలా క్లీన్ చేయటం వలన చేపలకు ఉండేటటువంటి నీచు వాసన అనేది పోతుంది. చేపలను నాలుగైదు సార్లు నీళ్ళతోని బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ బంగారు పాప చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. అందుకని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇలా బాగా క్లీన్ చేసుకున్న చేపలను ఒక బౌల్లోకి తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి బాగా కలిపి ఒక పావు గంట పక్కన పెట్టి ఉంచాలి. ఇలా పసుపు, ఉప్పు, కారం, ఈ కారం మసాలా కారం అండి. నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కారం చాలా స్పైసీగా ఉంటుంది, అందుకనే కొంచెం వేస్తున్నానండి. ఈ కారం ఏ కూరల్లో వేసినా భలే టేస్ట్గా ఉంటుందండి. చేపలకు ముందుగా పసుపు, ఉప్పు, కారం పట్టించటం వలన చేప ముక్కలు చప్పగా ఉండకుండా తినేటప్పుడు మంచి రుచినిస్తుంది. ఈ చేప ముక్కలను వీలైతే అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి కావలసినవి చూద్దామా? రెండు ఉల్లిపాయలు, టమాటా, యాలకులు, మసాలా పువ్వు, ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం బెల్లం, పులుసుకు తగినంత చింతపండు రసం. చేపల కూరకు ఇలాంటి వెడల్పాటి బౌల్ని తీసుకొని వండితే చక్కగా ఉడుకుతుంది. ముందుగా పులుసుకు తగినంత ఆయిల్ వేసుకొని యాలకులు, పచ్చిమిర్చి, మసాలా పువ్వు, ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసి బాగా వేయించాలి. ఇలా బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన టమాటా వేసి బాగా వేగనివ్వాలి. ఇలా మనం ఒక్కొక్కటి వేస్తూ ఫ్రై చేస్తే కూర మంచిగా కుదురుతుంది. ఈ టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇది ఇలా వేగుతూ ఉంటుంది. మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? చేపల పులుసుకు సరిపడినంత చింతపండును తీసుకొని అందులో పిప్పిని తీసేసి గుజ్జును తీసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి అందులోనే కొంచెం బెల్లం వేసి నాననివ్వాలి. ఇలా వేయటం వలన బెల్లం బాగా కరిగిపోతుంది. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ చేప ముక్కలను ఇందులోని ఒకటి తర్వాత ఒకటి వేయాలి. ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న ప్రాసెస్ చాలా ఈజీ.
తక్కువ మసాలాతో ఎక్కువ టేస్ట్నిచ్చే ఈ బంగారు పాప చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసిన చేప ముక్కలను అంటే గరిటెతోని నార్మల్గా సరి చేసుకోవాలి. ఎక్కువసేపు దీనిలో గరిటెను ఉపయోగించకుండా పానుని ఇలాగా స్లోగా తిప్పుతూ కదపండి. ఇలా కలపటం వలన చేప ముక్కలు విడిపోకుండా బాగా కలుస్తాయి. మూత పెట్టి వీటిని రెండే రెండు నిమిషాలు అలా ఉంచాలండి. ఉంచేసిన తర్వాత చేప ముక్కలను నెమ్మదిగా రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న చింతపండు గుజ్జును ఈ చేప ముక్కల్లో వేయాలి. మళ్ళీ ఇలానే గరిటె పెట్టకుండా ప్యాన్ని తిప్పుతూ కదిపి మూతను పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూతను తీసేసి తగినన్ని నీళ్లు వేసి కాసేపు మరగనిచ్చి ఇప్పుడు సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసి మళ్ళీ ఇలానే గరిటె పెట్టకుండా ప్యాన్ని తిప్పుతూ కదపండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. ఇలా లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఒక ఎనిమిది నిమిషాల తర్వాత చూస్తే చేప ముక్కలు తెల్లగా కాకుండా కారం ఉప్పు బాగా పట్టి ఎరుపు రంగులోకి వచ్చింది కదా. ఇలా వచ్చింది అంటే చేపల కూర మనకు బాగా కుదిరినట్టు. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. ఇలా వండిన చేపల పులుసును వెంటనే సర్వ్ చేసే కంటే ఒక అరగంట తర్వాత సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, చేపల పులుసు నచ్చిందా? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.